వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించడంతో పాటు రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడం పట్ల సిబ్బందిని ఆయన అభినందించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ ఆధ్వర్యంలో ఆసుపత్రి వైద్య సిబ్బంది అంకితభావంతో పనిచేయడం హర్షణీయమన్నారు. కలిసికట్టుగా పనిచేయడం ద్వారా రోగులకు మెరుగైన వైద్య సేవలు అందడంతో పాటు వైద్యులకు గౌరవం దక్కుతుందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తుందని వెల్లడించారు. అంకితభావంతో పనిచేసే వైద్యులకు గుర్తింపు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యురాలు అరుణ, వైద్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.